నిర్మాణ మరియు లేఅవుట్ అనుమతులు ఇక సులభతరం- మునిసిపల్ కమీషనర్ డానియల్ జోసెఫ్ అన్నారు. కనిగిరి పురపాలక సంఘ పరిధిలోని భవన మరియు లేఅవుట్ల అనుమతులు ఇక సులభతరం కానున్నాయని మునిసిపల్ కమీషనర్ డానియల్ జోసెఫ్ పేర్కొన్నారు. గురువారం కనిగిరి పురపాలక సంఘం కార్యాలయంలో పట్టణ ప్రణాళిక విభాగంకు సంబంధించి జిఓఎంఎస్ నంబర్ 5 గురించి విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. కమీషనర్ మాట్లాడుతూ గతంలో 300 చదరపు మీటర్ల స్థల విస్తీర్ణం లోపున గల భవనాలకు మాత్రమే అనుమతులు ఇస్తున్నామన్నారు. మున్సిపాలిటీ పరిధిలో ఆ పైన విస్తీర్ణం గల భవనాలకు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ వారు ఇవ్వనున్నారు. కాగా ప్రస్తుతం జిఓఎంఎస్ నెంబర్ 5 ప్రకారం 300 చదరపు అడుగుల స్థల విస్తీర్ణం పైన గల భవనములకు మున్సిపాలిటీ వారి అనుమతులు మంజూరు చేస్తున్నట్లు తెలిపారు. చైర్మన్ షేక్ అబ్దుల్ గఫార్ మాట్లాడుతూ నూతన గృహ యజమానులు తప్పనిసరిగా ప్లాన్ అప్రూవల్ తీసుకోవాలన్నారు. అప్రూవల్ లేని యెడల చట్టపరమైన చర్యలు తీసుకోనున్నట్లు తెలిపారు. టౌన్ ప్లానింగ్ సూపర్వైజర్ సువర్ణ కుమార్ మాట్లాడుతూ ఇదివరకు అప్రూవ్డ్ లేఅవుట్ కోసం యూడీఏ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ వారి అనుమతి అవసరం ఉండేది. కాగా ప్రస్తుతం మారిన జీవో ప్రకారం మున్సిపల్ పరిధిలోనే ఇవ్వనున్నట్లు తెలిపారు. ప్రతి వెంచర్ నందు ప్రతి రోడ్డు 40 అడుగులు ఉండాలనే నిబంధన ఉండేది. ఇప్పుడు మెయిన్ రోడ్డు 40 అడుగులు, మిగిలిన రోడ్డు 30 అడుగులకు మినహాయింపు కలదని తెలిపారు. ఈ సమావేశంలో వైస్ చైర్మన్ రాసపూడి మాణిక్యరావు, కౌన్సిలర్ తమ్మినేని సుజాత, నాయకులు పులి శ్రీను, అరుణోదర్, సచివాలయ ప్లానింగ్ సెక్రటరీలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి ప్రభుత్వం మారిన తర్వాత మరి ప్రస్తుత ప్రభుత్వం మరి గ్రామస్థాయి కానివ్వండి, మరి మున్సిపాలిటీలు కానివ్వండి, పంచాయతీలు కానివ్వండి, వాటర్ మేబీ అవన్నీ కూడా బలపడాలి అనే మంచి కాన్సెప్ట్ తోటి మరి అధికారాలు గతంలో ఉన్న అధికారాల కంటే అధికారాలు పెంచుతూ కొన్ని జీవోలు ఉత్తర్వులు పంపించున్నారు. ముఖ్యంగా మున్సిపాలిటీస్లో మరి ప్లాన్ అప్రూవల్స్ కానివ్వండి, లేదా లేఅవుట్స్ ఏ విధంగా వేసుకోవాలి. మరి గతంలో కొన్ని లేఅవుట్స్కి ఒంగోలు, గుంటూరు వెళ్ళే పరిస్థితి ఉండేది. అలా కాకుండా ఆ అధికారాలన్నీ కూడా మున్సిపాలిటీకి వర్తింపజేసి మున్సిపాలిటీ పరిధిలోనే ఆ అధికారాలు ఇచ్చి మరి ఇక్కడే ఆ అప్రూవల్ తీసుకునే అవకాశం ప్రభుత్వం ఇచ్చింది. అలాగే మరి కన్స్ట్రక్షన్ ఆఫ్ హౌసెస్, ఇల్లు కానివ్వండి, షార్మిక్ ఆఫీస్ కానివ్వండి, గతంలో దానికంటే ఎక్కువ అధికారాలు ఇస్తూ మరి G+2, G+3 అలా ఉండేవి. ఇప్పుడు ఇంకా అధికంగా అధికారాలు మున్సిపాలిటీకి ఇచ్చినందుకు మేమందరూ కూడా మున్సిపాలిటీ తరఫున ప్రభుత్వం ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి టీపీఎస్ గారు కానివ్వండి, అది ఏ అధికారులు ఇచ్చారు, అది ఏ అధికారులు మాకు అధికంగా వచ్చాయి, గతంలో అధికారాలు ఏముండేవి, ఇప్పుడు ఏ విధంగా పెరిగాయి అని చెప్పేసి ఇద్దరు అధికారులు వివరిస్తారు.
అందరికీ నమస్కారం.
మన కొత్త గవర్నమెంట్ 11/1/2025 తేదీన జీవో నెంబర్ 5 కింద మున్సిపల్ కార్పొరేషన్స్కి, మున్సిపాలిటీలకి, నగర పంచాయతీలకి సంబంధించి కొన్ని అధికారాలు పెంచుతూ మన మున్సిపల్ మినిస్టర్ గారైన నారాయణ గారు, అలాగే వారి ఆదేశాల మేరకు సీఎం గారు ఇచ్చిన జీవో ప్రకారం, జీవో నెంబర్ 5 ప్రకారం మన టౌన్ మున్సిపల్ పరిధిలో అంతకుముందు గతంలో 300 మీటర్ల వరకే, స్క్వేర్ మీటర్ల వరకే మనం పర్మిషన్ ఇచ్చే అధికారము, గ్రౌండ్ ఫస్ట్ సెకండ్ వరకే మున్సిపాలిటీకి అధికారాలు ఉండేవి. అది 300 స్క్వేర్ మీటర్లు దాటిందంటే ఉడాక్ కానీ, ఆర్డీఓ, ఆర్డిడిడిఓ, డిటిసిపిఓ, గుంటూరు వారికి కానీ వెళ్ళాలి. కానీ అలా వెళ్ళటం వల్ల డిలే అవుతుందని, ఏదైనా ప్లాన్ అప్రూవ్ అవ్వాలంటే నెలల తరబడి అవుతుంది, దానికి కొర్రీలు పడి వెనక్కి వస్తూ ముందు వెళ్ళటం, మళ్ళీ మనం ప్రాసెస్ ప్రకారం జరుగుతుంటే అది లేట్ అయిపోయి పబ్లిక్ ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి దానికి రెమెడీ చేస్తూ రిలాక్సేషన్స్ ఇస్తూ మొత్తం అంటే ఎన్ని స్క్వేర్ మీటర్లు అయినా, అంతకుముందు 300 స్క్వేర్ మీటర్ల వరకే మన పరిమితి, ఇప్పుడు ఎన్ని స్క్వేర్ మీటర్లు అయినా టౌన్లో ఎకరమైనా సరే మనమే, 2 ఎకరాలైనా సరే మనమే ఇచ్చే కమిషనర్ ఇచ్చే అధికారం కమిషనర్ గారికి ఇచ్చారు. అలాగే అంతకుముందు 3 ఫ్లోర్లకే మనం పర్మిషన్ ఇచ్చేవాళ్ళం, ఇప్పుడు 5 ఫ్లోర్ల వరకు అపార్ట్మెంట్ కూడా మనమే ఇచ్చే అధికారం ఇచ్చారు. అలాగే లేఅవుట్స్ సంబంధించి మనకు అధికారం లేదు, ఏదన్నా మనకి సబ్మిషన్ చేస్తే మనం ఉడాకి ఫార్వర్డ్ చేయాలి, ఒంగోలు వారికి ఫార్వర్డ్ చేయాలి, లేదా ఆర్డీఓ గారికి, ఆర్డీడీటీసీపీ వారికి, గుంటూరు వారికి ఫార్వర్డ్ చేయాలి. కానీ ఇప్పుడు అది కూడా వాళ్ళని తీసేసి కమిషనర్ గారికే అధికారాలు ఇచ్చారు. అనధికార లేఅవుట్లు కానీ అప్రూవ్డ్ లేఅవుట్లో కొత్త జీవో ప్రకారం ఇంతకుముందు గతంలో పాత జీవోలో 119 ప్రకారం 40 అడుగులు ప్రతి రోడ్డు 40 అడుగులు లేఅవుట్లో అప్రూవ్డ్కి 40 అడుగుల రోడ్డు ఉండాల్సిందే. కానీ ఇప్పుడు కొత్త జీవో ప్రకారం ఆ లేఅవుట్లో ఒక్క రోడ్డు, మెయిన్ రోడ్డు మాత్రం 40 అడుగులు, మిగతా రోడ్లంతా 30 అడుగులుగా రిలాక్సేషన్ ఇచ్చారు. 30 అడుగుల రోడ్డుకి తగ్గించారు. తగ్గించి అనుమతులు ఇచ్చుకునే అధికారం ఉడాక్ కాకుండా డైరెక్ట్గా కమిషనర్ గారికే ఇచ్చారు. ఎన్ని ఎకరమైనా 10 ఎకరాలైనా సరే కమిషనర్ గారికే ఇచ్చుకునే అధికారాలు ఇచ్చారు. అలాగే గతంలో మనం ఓన్లీ రెసిడెన్షియల్ పర్మిషన్ వరకే, అంటే నివాసయోగ్యమైన పర్మిషన్ వరకే మనం మున్సిపాలిటీలో ఇచ్చే అధికారం ఉంది. ఇప్పుడు మనం రెసిడెన్షియల్ ఇవ్వచ్చు, కమర్షియల్ ఇవ్వచ్చు, అలాగే ఇండస్ట్రియల్ ఇవ్వచ్చు. అన్ని పర్మిషన్లు మనమే కమిషనర్ గారికి ఇచ్చే అధికారం ఇచ్చారు. ఈ రిలాక్సేషన్ ఇచ్చిన గవర్నమెంట్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you very much.
ముఖ్యంగా ఈ సమావేశానికి హాజరైన అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ఉద్దేశం ఏంటంటే పట్టణ ప్రజలకు ఒక అవగాహన ఏర్పాటు చేయడానికి, ముఖ్యంగా పురపాలక సంఘాలు అభివృద్ధి చెందడం కోసం ఇప్పుడు నూతనంగా ఏర్పడ్డ ప్రభుత్వం మన ముఖ్య మంత్రివర్యులు నారాయణరావు గారి యొక్క సూచనల మేరకు ఆమోదించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కొన్ని ముఖ్యమైనటువంటి నిర్దేశాలు మనకు అమలుపరిచారు. గతంలో 119 జీవో ప్రకారం 300 చదరపు గజం లోపు మాత్రమే పురపాలక సంఘ కమిషనర్ గారికి రెసిడెన్షియల్ కింద అప్రూవ్ చేసే అధికారం ఉంది. కానీ ఇప్పుడు ఎటువంటి లిమిట్స్ లేకుండా ఎటువంటి పరిధిలోనైనా 300 అబోవ్ ఎంతవరకైనా కానీ, మరియు అదేవిధంగా ఈ లేఅవుట్స్ కూడా 40 అడుగుల రోడ్డు విస్తీర్ణత కలిగి ఉండాలని, రోడ్స్కు డ్రైనేజ్కి అని వెసులుబాటు ఉండటం వల్ల కొంతమంది దాన్ని ఉపయోగించుకోకుండా అంత స్థలం గవర్నమెంట్కి ఎందుకు మాకు వృధా అవుతుందనే ఆలోచనతో కొంతమంది రియాల్టర్లు కూడా అన్నపూర్ లేఅవుట్స్గా ఉండటం వల్ల కూడా ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు ఎదురైనాయి. అటువంటి వాటన్నిటికీ రియల్టర్లు కూడా అందరికీ కూడా సంతృప్తికరంగా ఇప్పుడు ప్రభుత్వం 30 అడుగుల రోడ్డుతోటి డ్రైనేజ్ వ్యవస్థను స్ట్రీట్ లైన్ తోటి ఈ నూతన మార్గదర్శకాలతోటి మీరు అన్నపు లేఅవుట్ కూడా లేఅవుట్ను అప్రూవ్ చేసుకోవాల్సిందిగా, మరి ముఖ్యంగా పట్టణ ప్రజలకు ఇటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే నిమిత్తం వాళ్ళకు అవగాహన కొరకే ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడమైంది. కాబట్టి పట్టణ ప్రజలు ఎవరైనా కానీ ఇప్పటికైనా రియల్టర్స్ కానీ అన్నపూర్ లేఅవుట్ సంబంధించి కానీ నివాసేతర నివాసేతర మరియు ఇండస్ట్రీస్ అందరికీ పురపాలక సంఘ కమిషనర్ గారే దాన్ని మనం హెడ్ ఆఫీస్కి ఇంతకుముందు గుంటూరుకు విజయవాడకు వెళ్ళి అప్రూవల్కి వెళ్ళి వీటిని అప్రూవల్ కోసం మనం తిరుగుతాం, వాటిని మన కార్డు కాలయాపన జరగడం వల్ల కొంత అశ్రద్ధ జరిగింది. అటువంటి అన్నీ లేకుండా మనం అందరం ఇవన్నీ ఇక్కడ ఆమోదించే నిమిత్తం నూతన ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ మార్గనిర్దేశాలను పట్టణ ప్రజలు సద్వినియోగపరచుకోవాల్సిందిగా సభాముఖంగా కనిగిరి పట్టణ ప్రజలు తెలియజేయడం.
మున్సిపాలిటీ పరిధిలో వేయబోయే లేఅవుట్స్ ఎక్కడ కూడా మరి డ్రైన్స్ కానివ్వండి, రోడ్స్ కానివ్వండి, స్ట్రీట్ లైట్స్ కానివ్వండి, అవన్నీ అరేంజ్ చేయకుండా లేఅవుట్ అప్రూవల్ ఇచ్చే అవకాశం మేము తీసేస్తూ అన్ని వాటి సదుపాయాలు పెట్టిన తర్వాతనే ఆ లేఅవుట్ను అప్రూవ్ ఇచ్చే విధంగా మేము రేపు రాబోయే జనవాడి మీటింగ్లో కూడా పెట్టి ఒక పటిష్టమైన ఒక రెజల్యూషన్ పాస్ చేయబోతున్నాం. ఎందుకంటే ఎక్కడ కూడా ఇల్లీగల్ లేఅవుట్స్ కానివ్వండి, అసౌకర్య లేఅవుట్స్ లేకుండా చూసే విధంగా అందరం పనిచేస్తూ తెలియజేస్తున్నాం.
అంతేకాకుండా పట్టణ ప్రజలకు అవగాహన కొరకై మెయిన్ మెయిన్ సెంటర్లో ఆర్ట్ బోర్డ్స్, బ్యానర్స్ కూడా మేము మన చైర్పర్సన్ గారి యొక్క చెప్పిన ఉద్దేశాల ప్రకారం అవగాహన కొరకై ఏర్పాటు చేస్తామని తెలియజేస్తాం.